మామూలుగా మనం బీజిఎంఐ గేమ్లో బైక్ డ్రైవ్ చేస్తాం కదా, ఆ బైక్ డ్రైవ్ చేసినప్పుడు మనకు ఒక ఫీల్ ఉండదు. నేను ఇప్పుడు పబ్జీలో అయితే బైక్ డ్రైవ్ చేస్తున్నాను. ఇది కానీ మీరు చూసారనుకో, ఇది ఎక్కడ మాసురా మామా అని అంటారు. ఇప్పుడు నేను పబ్జీ పీసీలో మిరామార్ మ్యాప్ లో ఒక ప్లేస్ లో అయితే దిగాను. ఇక్కడ మనకి టూ వీలర్ వెహికల్ ఉంది. ఇది వచ్చేసి ఆఫ్ రోడ్ వెహికల్. ఇప్పుడు నేనైతే దీన్ని ఎక్కుతున్నాను. మామూలు రియల్ లైఫ్ లో మనకి ఎక్స్పల్స్ ప్రో ఉంది కదా, అలా ఉంటది అనమాట ఈ బండి. రే మామా ఏం ఫీల్ ఉందిరా ఈ గేమా. అబ్బా రే ఈ స్టంట్ చూడు ఇంకా భలే ఉంది. ఓరే మన బైక్ ఇరుక్కోపోయింది కదరే. మామూలు బీజిఎంఐలో గ్లిచ్ ఎలా ఉందో దీంట్లో కూడా అటువంటి గ్లిచ్లు ఉన్నట్టున్నాయి. చూడండి మన వెహికల్ ఎలా ఇరుక్కోపోయిందో. ఇప్పుడు వెహికల్ అయితే దిగేద్దాం. బయటకైతే వచ్చేసింది. సేమ్ మనకి బీజిఎంఐలో ఎటువంటి గ్లిచ్ ఉందో అటువంటి గ్లిచ్ పీసీలో కూడా ఉందన్నమాట. అబ్బా రే మిరామార్లో ఇక్కడ నుంచి వ్యూ చూడండి, ఆ సముద్రం ఎట్లా ఉంది, అబ్బా భలే ఉంది అసలు. ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం పబ్జీ పీసీకి సంబంధించిన గేమింగ్ షార్ట్స్ అయితే చేద్దాం.